स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातभेषजं स्यन्नास्तद्विपदे स्यं चतुष्पदे। ॐ स्यां तस्यां तस्यां।
దూరం పెట్టలేదు.
ఆ కొబ్బరికాయలు ఆ గణపతి ముందు పెట్టండి. గణపతి ముందు పళ్ళెంలో పెట్టేయండి. ఆ యొక్క బియ్యం పళ్ళెంలో పెట్టేయండి. పిట్టు తీయండి. ఆ కొబ్బరి చెప్పుల పైన, ఐడి పండ్ల పైన నీళ్లు ప్రోక్షణ చేయండి. తమలపాకు తీసుకుని ఆ కొబ్బరి చెప్పుల పైన, ఐడి పండ్ల పైన. ఓం భూర్భువస్సువః
తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం
అమృతమస్తు
అమృతమస్తు.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
ఓం
ఓం జ్ఞానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మళ్ళా తమలపాకు నీళ్ళు ప్రోక్షణ చేయండి. ఆ కొబ్బరి చిప్పల పైన, ఐడి పండ్ల పైన. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తమక్షాళయామి. పాదం ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఆ తాంబూలం తాగండి. తాంబూలం పైన రెండు అక్షింతలు వేయండి. నాగవల్లీ దళయుతం ముక్తాక్షరసమాయుక్తం తాంబూలం ప్రదక్షిణ. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సదక్షిణాబలసహిత తాంబూలం సమర్పయామి.
మహామంగళనీరాజనం.
మీకు ఒక ప్రమిది ఇచ్చారా? ఆ ప్రమిదిలో కర్పూరాన్ని వెలిగించండి. ఒక బిల్ల వేయండి. ఆ ప్రమిదలో కర్పూరాన్ని వెలిగించండి. ఘంటానాదం చేస్తూ స్వామివారికి తిప్పండి. ఓం
హిరణ్యపాత్రం
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూరమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. జై నమః పార్వతీ పతయే. హర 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 మహాదేవ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. కొద్ది దూరం ఉంచుకోండి.
రెండు అక్షింతలు తీసుకోండి. రెండు పుష్పాలు తీసుకుని నిలబడండి. రెండు పుష్పాలు, రెండు అక్షింతలు తీసుకుని నిలబడండి.
పురుషందాగ్నినో జనః
శ్వేతవర్ణో విఘ్నరాజో పంచభక్తనినామయ
సర్వాభీష్టప్రదో లోకే సర్వకార్యాగ్రపూజితః.
షోడశైతాని నామాని హపట శృణుయాదపి
విద్యారంభే వివాహే చ భవే సిద్ధమే తదా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నసజనజాయతే.
ధాతా ధాతుర భువనస్య స్పతిర్దేవకం సవితానామివాసాహం. అలా ముమ్మారు ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని యావజ్జన్మాంతర కృతాని చ.
దీపాలు తాని తాని నివాసంతే ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః.
త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్కారుణ్యభావేన రక్ష.
ఆ పుష్పాలు అక్షింతలు తీసుకుని కళ్ళకద్దుకొని స్వామి దగ్గర పెట్టేసి నమస్కారం చేయండి. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప హృదయపూర్వక నమస్కారం సమర్పయామి.
కూర్చోండి. యస్య స్మృత్యాచనామోక్ష పూజా క్రియాదిశన్యూనం సంపూర్ణ సంయాది సత్య వందే గణాధిప. మగవారు రెండు అక్షరాలు తీసుకోండి. ఒక తమలపాకు ముందు ఉంచుకోండి, ఒక తమలపాకు విడిగా ఉంది కదా, ఒక తమలపాకు
స్వామివారికి ఉత్తరం వైపు ఒక తమలపాకు వేయండి. స్వామివారికి, గణపతి స్వామివారికి ఉత్తరం వైపు ఒక తమలపాకు వేయండి. ఉత్తరం అంటే ఇది. ఇచ్చామండి మీకు, తీసుకో. ఉత్తరం వైపు ఇటా, అదే, అటు ఒక తమలపాకు వేయండి. అంతే. కింద పల్లెంలోనే వేయండి, పల్లెంలో ఆ గణపతి ఉన్న పల్లెంలోనే వేయండి.
మగవారు అక్షతలు తీసుకోండి.
స్వామి మీద వేయకండి, స్వామి మీద వేయకండి.
ఆడవారు
తమలపాకు. ఉత్తరం ఒకటి, రెండు అక్షింతలు తీసుకుని మగవారు చెప్పేది పలకండి.
మగవారు
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
ఆ యొక్క స్పూన్ తీసుకొని ఆడవారిని మగవారి చేతిలో నీళ్లు వడ్డించండి.
స్పూన్ ఆడవాళ్ళు స్పూన్ తీసుకోండి. నీళ్ళు
స్పూన్తో నీళ్లు వడ్డించండి ఆడవారు మీ మగవారి చేతిలో.
అందులో ఆ అక్షత నీళ్ళు కలిగి ఇవ్వండి.
ఒక తమలపాకు వేశారు కదా, ఆ తమలపాకులో వదిలేసేయండి అక్షింతలో నీళ్లను అక్కడ వదిలేసేయండి. ఉత్తరం వైపు ఉన్న తమలపాకులో వదిలేసేయండి. అక్కడ వేసుకుంటాను. శ్రీ మహాగణపతి దేవత, శ్రీ మహాగణపతి సుప్రసన్నాః వరదా భవతు. శ్రీ మహాగణపతి దేవత పాద ప్రసాదం శిరసా గృహ్ణామి. శ్రీ మహాగణపతి దేవత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ మహాగణపతి దేవత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
సర్వకార్యాణి దిగ్విజయ ఫలప్రాప్తి ఫలసిద్ధిరస్తు. తథాస్తు. శ్రీమన్మహాగణపతి దేవత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ
శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఆ గణపతి స్వామిని కదిలించండి. స్వామివారిని ఉత్తర వైపు లాగండి.
యజ్ఞేన యజ్ఞమైజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసనో
దేహానాగం మహిమాసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
యత్ర పూర్వే సాధ్యా సంగదేవాః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యథాస్థానముద్భావయామి శోభనార్థం పునరాగమనాయ చ.
తనముద్భావయామి శోభనార్థం
ఆవాహనం న జానామి న జానామి సజ్జనం న జానామి న జానామి క్షమ్యతాం చ గణాధిప. ఆ స్వామి దగ్గర ఉన్నటువంటి పూజ తీసుకుని పెట్టుకోండి. స్వామి దగ్గర పూలమాల పెట్టాం, ఆ పూలమాల యాదవారికి ఇచ్చేయండి, తలలో పెట్టుకోండి. శ్రీ మహాగణపతి దేవత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. సరే, పల్లెం తీసి అక్కడ పెట్టండి. ఆ పల్లెం తీసి అక్కడ పెట్టండి. జాగ్రత్తగా. మనం ముందుగా గణపతి పూజ చేసుకున్నాము. తదుపరి గణపతి పూజ ఎందుకు చేసుకుంటాము? మనం చేసే కార్యక్రమం ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా సాగడానికి ఈ యొక్క గణపతి పూజ చేసుకున్నాము. తదుపరి స్వస్తి పుణ్యాహవచనం. స్వస్తి పుణ్యాహవచనం అంటే మనం ఎక్కడెక్కడో తిరుగుతుంటాము, ఎవరెవరినో తగులుతూ ఉంటాము, ఇక్కడికి కూడా ఎవరెవరో వస్తుంటారు అన్నమాట. మనం చేసే పూజ శుద్ధిగా ఉండడానికి, మనం శుద్ధిగా ఉండడానికి ఆ యొక్క స్వస్తి పుణ్యాహవచనం చేస్తూ ఉన్నాం అన్నమాట. ఆ యొక్క నీటిని, జలాన్ని అందరి మీద ప్రోక్షణ చేస్తాము. అందరూ చూస్తూ ఉండండి దంపతులు, ఇక్కడ వాళ్ళు చేస్తారు. నమస్కారం చేస్తూ ఉండండి. తామ్రపాత్రస్థవాసదేశో శూతలశైలజలబోధమంజలశాక్షేప్య
బ్రహ్మాణమావాహ్య
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓం భోద్భవస్వః పరాకలసే సద్యోజాతకం మనుబ్రహ్మదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠనుద్రాయ నమః కాలాయ నమః కలవికరాయ నమో బలవికరాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతనాయ నమః. ఓం నమో ఓం భూర్భువస్వః దక్షిణ దిగ్భాగే స్థాపయామి పూజయామి.
మయబ్రహ్మదేవతానమావాహయామి. అఘోరేయం
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు.
పశ్చిమదశే అఘో వస్తు బ్రహ్మదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో శక్తిః ప్రచోదయాత్.
ఉత్తర శిల్ప బ్రహ్మదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఈశానస్తవ విజ్ఞానామీశో భూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో బ్రహ్మా శివో మేస్తు సదాశివో.
శివో మే అస్తు సదా శివో మధ్యమ
మధ్యమదశే ఈశాన్ముఖ విశ్వ బ్రహ్మదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
సముద్రాయణ సంధోనా.